Welcome to Manjeera TV.
NTR జిల్లా మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెం మండలం టీడీపీ యువ నాయకులు ఢిల్లీ బసవయ్య మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ తరపున శ్రీ నారా చంద్రబాబు నాయుడు మైలవరం నియోజకవర్గం టికెట్ శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కి ఇవ్వాలని కోరారు. గతంలో దేవినేని ఉమాకి అవకాశం ఇచ్చిన మాకు ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ప్రతి గ్రామంలో దేవినేని ఉమాని తిట్టేవాళ్లే గాని తిట్టని వారు లేరు. ఈసారి టికెట్ దేవినేని ఉమాకి ఇస్తే ఓటు వేసే ప్రసక్తే లేదని హెచ్చరించి శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు చాట్ల దేవారం, నైజం, డి శ్రీను తదితర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చూసే వ్యక్తి ఆయన. అందుకే ఆయన టికెట్ వద్దు. ఆయన టికెట్ ఇస్తే మేము వైసీపీ పోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మా కేపీ గారికి ఇస్తే మేము సహకరిస్తాం. డెసైడ్గా గెలిపించుకునే దమ్ము మా దగ్గర ఉంది. కేపీ గారికి గెలిపించుకోవాలని మేము ఆశిస్తున్నాం. జై కేపీ, జై వసంత, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జోహార్ అన్న ఎన్టీఆర్. చెప్పానా? మాకు పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఇవ్వటం, జనసేన నాయకులు కార్యకర్తలు మాకు మద్దతు ఇవ్వటం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ మా వెంట ఉండాలని, వెలవేళలా ఉండాలని కోరుకుంటూ మా టీడీపీకి సహకారం అందిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, జనసేన కార్యకర్తలందరికీ మా తరపున అభినందనలు, కృతజ్ఞతలు, పాదాభివందనాలు. మా టీడీపీకి ఎప్పుడు ఎల్లవేళలా మీకు జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉండాలని కోరుకుంటూ మేము ఆశిస్తున్నాము. జై జనసేన, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.